ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను మన moosapet vegetable market, కూరగాయల మార్కెట్కి అయితే వచ్చాను అనమాట. చాలా పెద్దగా ఉంది కూరగాయల మార్కెట్. చూద్దాము. అక్కడ నుంచి అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ ఏమేమి కూరగాయలు దొరుకుతాయి ఏందనేది హోల్సేల్ దొరుకుతాయి అనమాట, అన్ని తక్కువ రేట్లో. ఇక్కడ నుంచి చిన్న చిన్న మన బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఇంకా అన్ని చోట్ల అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు అనమాట. చూద్దాము, వెళ్ళి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట, మొత్తం చూపిస్తాను నేను మీకు, ఓకేనా? అక్కడ నుంచి అదంతా ఇదే అనమాట, మొత్తం మార్కెటే. చాలా పెద్దగా ఉంది, ఆన్ దాకా ఉంది మార్కెట్. మొత్తం ముందుకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుండి బిజినెస్ చేసే వాళ్ళు, హోటల్ హోటల్ వాళ్ళు, ఇంకా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అన్నిటికీ ఇక్కడ నుండి అయితే తీసుకెళ్తారనమాట. చూద్దాం. చూస్తున్నారా, ఇవన్నీ ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అన్నీ ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉంది మార్కెట్. లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. సూపర్ సూపర్గా ఉంది, అంత పెద్దగా ఉంది మార్కెట్. ఇదంతా అదే ఉల్లిగడ్డ అయితే గుట్టలు గుట్టలు ఉన్నాయన్నమాట. సూపర్గా ఉంది. అంతా ఉల్లిగడ్డలు ఇవి తక్కువ రేట్లో అమ్ముతారు. ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అంతా అమ్ముకుంటారు అనమాట హైదరాబాద్లో. చూడండి, అంతా ఇదే ఉల్లిగడ్డలు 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 అన్నీ అనమాట. ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, అల్లం ఎల్లిగడ్డలు అన్నీ చాలా రకాలుగా అయితే ఉంటాయి అనమాట. ఇంకా ముందుకెళ్ళి చూద్దాము. చూద్దాం. సార్ చెప్తున్నారు ఇక్కడ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ హోల్సేల్లో దొరుకుతాయి అనమాట. బయట ఇక్కడ నుంచి హోల్సేల్లో తీసుకెళ్ళి బయట బిజినెస్ చేసుకునే వాళ్ళైతే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అమ్ముకుంటారు అనమాట. బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నారు. ఇక చాలా రకాలుగా అయితే అన్ని vegetable కూరగాయలు అయితే అన్నీ దొరుకుతాయి అనమాట. ఇంకా ముందుకెళ్దాము, వెళ్ళి చూపిస్తాను నేను మీకు, ఓకేనా? ఇది అంత చాలా పెద్దగా ఉందన్నమాట. లేకన్నా అంటే తక్కువ తక్కువగా ఉండే ఇది బ్యాగులు బ్యాగులే అమ్ముతారు వాళ్ళు. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి. ఉల్లిగడ్డలు ఇవన్నీ మాట చాలా ఇవి చాలా ఉన్నాయి. చూస్తున్నారు, ఇవన్నీ కూరగాయలు అన్నీ పెరిగినాయి కదా అల్లం ఎల్లిగడ్డలు ఇప్పుడు తగ్గినాయి. నూట యాభై రూపాయలకు అల్లం ఎల్లిగడ్డలు అని చెప్పేసి అంటున్నారు. ఉల్లిగడ్డలు అయితే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి ఇక్కడ. అన్ని రకాలుగా అయితే చాలా రకాలుగా అయితే కూరగాయలు ఉన్నాయన్నమాట. ఇక దొండకాయలు, బెండకాయలు అన్నీ ఉన్నాయి. చూస్తున్నారా కాయలు ఇవి, ఇదిగో ములక్కాయలు, దొండకాయలు దొండకాయలు మిర్చి ముప్పై రూపాయల కిలో అనమాట. పచ్చిమిర్చి ఎనభై రూపాయలు అనమాట. ఇంకో క్యారెట్ కూడా ఉన్నాయి. హోల్సేల్లో ఉంటాయి అనమాట. చూస్తున్నారా, చాలా పెద్ద బాగున్నాయి అనమాట. ఇవన్నీ పచ్చిమిర్చి రకరకాలుగా ఉంటాయి. బెండకాయలు ఈ చూస్తున్నారా, సూపర్గా ఉన్నాయి బెండకాయలు. చూడండి, ఇంకో కరివేపాకు, కొత్తిమీర, ఇంకో పాలకూర అనమాట. ఒక పచ్చిమిర్చి ఐదు రూపాయల కిలో బెండకాయలు అని చెప్పేసి అంటున్నారు అనమాట. చూస్తున్నారా, ఇవన్నీ రకాల కూరగాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా రకాలుగా ఉన్నాయి అనమాట. ఇవన్నీ లేని ఐటమ్స్ అంటూ ఏం లేవు. ఇగో రకరకాల కూరగాయలు ఉన్నాయి. ఇది రద్దీగా ఉంది, అంతా సూపర్ సూపర్ అనమాట. ఇవన్నీ ఆకుకూరలు ఉన్నాయి చాలా రకాలుగా అయితే. ఇగో ఒక క్యారెట్ లేని అంటూ కందగడ్డ కందగడ్డ కూడా ఉందన్నమాట. చూస్తున్నారా, రకరకాలు అన్ని క్యాప్సికమ్ అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయన్నమాట. బెస్ట్ ప్రైజ్లో ఇస్తారు ఇక్కడ. చూడండి అన్నీ అవే. దొరకని ఐటమ్ అంటూ ఏముండదండి ఇక్కడ. ఇది చాలా wholesale market, చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. చూస్తున్నారా, రద్దీ రద్దీగా ఉంది, జనాలు చాలా ఇది గుట్టలు గుట్టలుగా ఉన్నారనమాట. సూపర్. చూస్తున్నారా, ఇవన్నీ అవే. మొత్తం చూసాము. ఇవన్నీ దొండకాయలు, ఇవి అన్నీ అన్నీ అవే మొత్తం కూరగాయల మార్కెట్ అనమాట. పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి ఈ ఆటోలల్లో ఇక్కడ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారనమాట. చాలా పెద్దగా అయితే ఉంది. ఇలా తీసుకొని అమ్ముతారు. క్యాబేజీ, అంతా క్యాబేజీ గుట్టలు గుట్టలుగా ఉంది. క్యాబేజీ, కీరా, మూలి అన్నీ బాగున్నాయి అనమాట. ఇగో దోసకాయలు అంతా, ఈ కందగడ్డ అనమాట. సూపర్ సూపర్ క్యారెట్. పెద్దగా ఉంది మార్కెట్, చాలా పెద్దగా ఉందన్నమాట. చూస్తున్నారా, అంతా vegetable మార్కెట్ ఇది, అంతా బాగుందన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ అవే అన్ని రకరకాల కూరగాయలు. చాలా పెద్దగా ఉంది మార్కెట్, ఇక్కడ వరకు ఉంది. చూస్తున్నారా, ఇక్కడంతా అదే. అమ్మ చాలా పెద్దగా ఉంది అయ్యా, మామూలుగా లేదు. బయట సైడ్ కూడా ఉంది. సో వెయ్యి రూపాయలు అంటున్నారు. దాదాపు ఇరవై ఐదు కిలోలు వస్తాయన్నమాట. అంటే మనకు దాదాపు ఫిఫ్టీ బిలోనే పడుతుంది. ఇంకా ముందుకు వెళ్దాము, ఇంకా అక్కడికి వెళ్దాం అనమాట. వెళ్దాం ముందుకి. కూరగాయల మార్కెట్ ఇది, చూస్తున్నారా, మామూలుగా లేదా ఎంత పెద్దగా ఉందన్నమాట కూరగాయల మార్కెట్. ఇక్కడ ఇక్కడ చూసిన అదే అనమాట. చాలా పెద్దగా ఉంది మార్కెట్. గుట్టలు గుట్టలు మామూలుగా లేదా, చాలా పెద్దగా ఉంది. అది ఎంత పెద్దగా ఉందన్నమాట కూరగాయల మార్కెట్. అంతా అదే, అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. కూరగాయల గోడౌన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి అదంతా కూరగాయల గోడౌన్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేసి రిటైల్ అన్నమాట. వీళ్ళంతా ఇక్కడ తీసుకొని రిటైల్ ప్రైస్లో అమ్ముకుంటారు అనమాట. చూస్తున్నారా, వెళ్దాం ఇక్కడికి. ఇక్కడంతా వీళ్ళు ఇక్కడ ఇంకా రిటైల్లో ఇలా అమ్ముకుంటారు అనమాట. ఇది కూడా అది మొత్తం భరత్ నగర్ మార్కెట్ అనమాట. ఇదంతా కూరగాయలు తీసుకొచ్చి వీళ్ళు ఇలా గుట్టలు గుట్టలుగా అమ్ముతారు అనమాట. చూస్తున్నారా, ఇవంతా అదే. అంత చాలా పెద్దగా ఉంది మార్కెట్ ఇదంతా. ఇక్కడ అక్కడ నుంచి అదంతా అనమాట మొత్తం మార్కెట్ అదే. Super super.
వైజ్ తీసుకునే వాళ్ళు ఇగో ఇలా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అమ్ముకుంటారు అనమాట. ఇదైతే బెస్ట్ ప్రైస్లో ఇస్తారు ఇక్కడ. ఓకే, ఇదైతే రిటైల్ అనమాట. ఇక్కడైతే నార్మల్గా బయట ఎంత దొరుకుతాయో అలాగే ఇక్కడ కూడా సేమ్ ప్రైస్లో దొరుకుతాయి అనమాట. చూస్తున్నారా, అంత పెద్దగా ఉంది మార్కెట్. అక్కడ నుంచి అక్కడ దాకా ఉందన్నమాట. చూస్తున్నారా, moosapet కూరగాయల మార్కెట్. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఏం చేస్తాం కానీ అన్ని కూరగాయలే ఇంకా లోపల అంతా లోపలంతా అదే అనమాట. చూడండి అంతా. ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది మార్కెట్. ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ అంతా అదనమాట. చాలా పెద్దగా ఉంది మార్కెట్. ఇప్పుడు చూపించాను కదా అంతా. ఇది ఇటు సైడ్ అయితే రిటైల్ అమ్ముతారనమాట. రిటైల్లో ఇప్పుడు ఇంతకుముందు మనం స్టార్టింగ్లో చూసాం కదా, అవన్నీ గోడౌన్స్ అన్నమాట. గోడౌన్స్, కొత్తిమీర, టమాటాలు, బాక్సులు బాక్సులు అమ్ముతున్నారు. కొత్తిమీర, కరివేపాకు, కూరలు అన్నీ. బయట అడిగాను, కేజీ వచ్చేసి యాభై రూపాయలు అంటున్నారు. రెండు కిలోలు, రెండున్నర కిలోలు వంద రూపాయలు అని అంటున్నారు అనమాట. బట్ ఏంటంటే లోపల ఇక్కడ గోడౌన్లో అడిగాను హోల్సేల్లో, అక్కడ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలకే కేజీ అని చెప్పేసి అంటున్నారు. అది వచ్చేసి యాభై కిలోల బస్తా ఉంటుంది. ఈ బిజినెస్ చేసే వాళ్ళైతే ఇక్కడ నుంచి తీసుకెళ్తారు అనమాట. చూస్తున్నారా, అంతా అంతా హోల్సేల్లో ఉంటుంది. చూస్తున్నారుగా, ఓ ఇరవై రూపాయలకు, ముప్పై రూపాయలకు, ఇరవై ఐదు రూపాయలకు అలా అలాగే ఉన్నాయి. దొండకాయలు, బెండకాయలు, అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, అంతా అదే ఉంది ఇక్కడ హోల్సేల్. ఇందులో అయితే ఈ గోడౌన్లలో అయితే హోల్సేల్, ఇంకా అక్కడ పక్కన అయితే రిటైల్ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ నుండి తీసుకెళ్ళి అంత జనాలు అమ్ముకొని ఇది చేస్తారన్నమాట. చాలా పెద్దగా ఉంది మార్కెట్, అక్కడ నుంచి ఆన్ దాకా మామూలుగా లేదు. సూపర్ సూపర్గా ఉందన్నమాట అంతా. చూసారుగా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది wholesale market అన్నమాట. ఇదంతా ఇదంతా వచ్చేసి wholesale market. ఆ పక్కన ఆ ఫ్లైఓవర్ కింద ఉంది, అది వచ్చేసి రిటైల్ అన్నమాట. అక్కడైతే నార్మల్ ప్రైజెస్ అమ్ముతారు, ఇక్కడైతే అంతా హోల్సేల్ అనమాట. అంతా తీసుకెళ్ళి ఇక్కడ నుంచి హైదరాబాద్లో చాలా వరకు అయితే ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకొని సేల్స్ చేసుకుంటారు అనమాట బిజినెస్. ఓకేనా, ఎర్లీ మార్నింగ్ ఉంటుంది, సూపర్ ఎవ్రీడే ఉంటుంది అనమాట. అమావాస్యకు మాత్రమే ఆఫ్ ఉంటుంది.